ప్రతిసారి ఏదో గొడవ. కాలేజీకి ఎందుకు వస్తారా మీరు?
ఈసారి ఫస్ట్ స్టార్ట్ చేసింది వీళ్ళు సార్.
Shut up. Juniors ఏంటి, సీనియరిజం ఏంటి? అందరూ కలిసి ఉండలేరా? నా కాలేజీ రూల్స్ ఫాలో అయ్యేవాడే ఇక్కడ ఉండాలి. Now you tell me the reason. ఎవరు ఇదంతా చేసింది?
సార్ పిక్స్ తీసి వీళ్ళే.
పిక్స్ ఏంటి, బ్లాక్మెయిల్ ఏంటి?
దొరికిపోతామంటావా?
ఎన్నిసార్లు అడిగినా రీజన్ చెప్పట్లేదు. అంటే తప్పు మీరే చేశారు.
సార్ అది
సార్ అది
You are the youth president. నువ్వు చెప్పు, వీళ్ళందరినీ ఏం చేయమంటావు?
లాస్ట్ టైం ఆల్రెడీ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాం. సో ప్రతిసారి ఇలా వదిలేస్తే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం sir.
Right, you guys are debarred.
అది Sir.
sir.
Now all of you out.
Okay sir.
వాళ్ళకి జరగాల్సిందే.
నువ్వు చెప్పేది కరెక్ట్.
Excuse me Alok, యూత్ ప్రెసిడెంట్ అంటే ఎవడు జెన్యూనో కాదో తెలుసుకునే కేపబిలిటీ ఉండాలి.
Correct punishment ఇచ్చాడు.
అది నీకుందో లేదో చెక్ చేసుకో.
పోరా.
ఓబే.
ఏ విశాల్, ఎలా ఉన్నావురా?
బాగున్నాను రా.
ఏంటి సంగతులు?
పెళ్ళయింది, పొట్టొచ్చింది.
ఏయ్ అప్సరా ఏంటి నీతో?
దారిలో కలిస్తే తీసుకొచ్చాను రా.
ఓ సరే రారా కూర్చో. జర్నీ ఎలా ఉంది?
బాగా జరిగిందిరా.
కాలేజ్ డేస్ లో మనం చేసిన అల్లరి ఇంకెవ్వరు చేసుండర్రా.
అవునరా.
ఏంటి సంగతులు?
హాయ్ విశాల్, ఎలా ఉన్నా?
బాగున్నానంటే.
అలక్కుంటేనే వస్తావా లేకపోతే రావా?
అయ్యో అలాంటిదే లేదంటే, వర్క్ లో కొంచెం బిజీగా ఉండి.
ఏ విశాల్.
అంకుల్ బాగున్నారా?
బాగున్నానయ్యా. ఢిల్లీలో బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
ఏం ఎంజాయ్ అంకుల్, అంత మామూలే.
కూర్చో. ఎన్ని రోజులైందా నీ జోకులేని? సరదాగా ఓ జోక్ చెప్పు.
జోకా? ఓకే అంకుల్, ఒక కొత్త జోక్ ఉంది, వింటారా?
చెప్పు.
ఓపెన్ చేస్తే ఇద్దరు ఫ్రెండ్స్ బిర్యానీ తినటానికి హోటల్కి వెళ్ళారు. ఒకడు ఆర్డర్ అవడానికి ఏం బిర్యానీ రా అన్నాడు, వీడు ఫిష్ బిర్యానీ అన్నాడు. దానికి రెండో వాడు ఏమన్నాడు తెలుసా? ముళ్ళుంటాయేమోరా. దానికి వీడేమన్నాడు తెలుసా? తెలుసా? ఏం పర్లేదు చెప్పులు వేసుకుని తినేద్దాం.
భలేవాడు అయ్యా, నీ మొహంలా ఉంది జోకు. ఏమ్మా అలా డల్గా ఉన్నావేంటి? రా కూర్చో.
డాడీ.
విశాల్.
అంకల్,
ఎప్పుడు నీ కుళ్ళు జోకులు అంటుంటే లైఫ్ అంతా నవ్వుతూ గడిపేచ్చయ్యా.
మీరు ఇక రిలాక్స్గా ఉండొచ్చు అంకల్. మీరు ఇప్పుడు రెగ్యులర్గా నా కుళ్ళు జోకులు వినొచ్చు, ఎందుకంటే నాకు ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఎప్పుడురా?
రీసెంట్లీ.
అయితే పెళ్ళెప్పుడు?
చూస్తున్నారంటే మంచి అమ్మాయి కోసం.
ఓకే అంకుల్, నేను వెళ్ళొస్తాను. ఫ్రెండ్స్ అంతా ఎదురు చూస్తున్నారు, మళ్ళీ కలుస్తాను.
అలాగే విశాల్.
Okay uncle.
ఓ Delhi అలవాటా? ఎంజాయ్ the party రా.
డ్రాప్ చేస్తా.
బాయ్ అప్సరా.
బాయ్.
నీ ఇల్లా ఫీల్గా అప్పుడు లంచ్కి వస్తుంటారు. రే, నేను లేకున్నా బాబాయ్ పిన్ని ఉంటారు, నేను బాగా చూసుకుంటారు. చిన్నప్పటి నుంచి నీకు తెలుసు వాళ్ళ గురించి.
రేయ్, వీడేంట్రా ఇక్కడ?
రే సాదిక్ పద.
ఆ ఇల్లు వాడిదేరా, వాడితో మనకెందుకు?
వాట్?
వద్దురా, మన గొడవలు వద్దు, పద.
రారా.
వాడెక్కడ ఉండడం ఏంట్రా?
వాడితో మనకెందుకురా, పదరా.
షిట్.
చెప్పేది వినువాడితో గొడవలు వద్దు, పద.
No crying Raja, only coupling.
ఏంట్రా చిన్న పిల్లల ఏడుపేంటి? ఊరికే
ఏడొద్దు. నో.
ఏమైంది? ఏంటి సడన్ గా అపరిచితుడిలా మారిపోయాడు.
ఆ విశాల్ గాడు మళ్ళీ నా లైఫ్ లోకి ఎందుకు వచ్చాడు రా?
పెళ్లి చేసుకోవడానికి. అలోక్ పెళ్ళిలోనే తనను చూశాను, చాలా బాగా నచ్చేసింది.
అయినా అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేయడం ఏంద్రా? అమ్మాయి మనసులో ఎవరు ఉన్నారేమో.
రేయ్, తన మనసులో ఎవరూ లేరని తెలిసింది కదా, ఇక టెన్షన్ ఎందుకు?
నీకేంట్రా, మంచి జాబు, మంచి శాలరీ,
లైఫ్ లో సెటిల్ అయ్యావు.
ఆడు జాబ్ ఉండి ఏంట్రా, నీ బిజినెస్ మొదలు పెడతా.
పెట్టు.
ఆళ్ళంటోడికి 10 మందికి జాబ్ ఇస్తా.
రేయ్, ఆల్రెడీ అప్సరా చెప్పింది కూడా అదేరా. ఇప్పుడు నీకున్న క్లారిటీకి నీ కాన్సెప్ట్ తోడైతే సూపర్ రా, ఎక్కడో ఉంటావు.
వాడేదో ప్లాన్ మీద ఉన్నాడు.
ఎస్, అలోక్ ఇంట్లో వాళ్ళని ఎలాగైనా ఇంప్రెస్ చేస్తా. అప్సరాని నాదాన్ని చేసుకుంటా.
వాడు నా కెరీర్ మీద దెబ్బ కొట్టాడు. వదిలేయడానికి ఇది కాలేజ్ కాదురా, ఇది నా లైఫ్.
మళ్ళీ వాడు అప్సరా వెనకాల పడితే వాడికి ఆ లైఫ్ కూడా లేకుండా చేస్తా. ఇప్పుడు నా టార్గెట్ ఫస్ట్ అలోక్.